మరికొన్ని గంటల్లో ఎగ్జిట్ పోల్స్ రిలీజ్ కాబోతున్నాయి. అయితే తాజాగా First Step Solutions survey final results release చేయడం జరిగింది. వైసీపీకి నలభై తొమ్మిది పాయింట్ ఆరు శాతం, కూటమికి నలభై ఐదు పాయింట్ ఐదు శాతం ఓట్లు, కాంగ్రెస్కు మూడు శాతం, నోటకి ఒకటి పాయింట్ ఒకటి మూడు శాతం, ఇతరులకు సున్నా పాయింట్ ఏడు నాలుగు శాతం దక్కుతుందని అంచనా. వైసీపీకి నూట పద్నాలుగు నుంచి నూట ఇరవై నాలుగు సీట్లు దక్కుతాయి. కూటమికి యాభై నుంచి అరవై రెండు సీట్లు దక్కుతాయి. అందులో tdp కి నలభై రెండు నుంచి యాభై సీట్లు దక్కగా, janasenaparty కి ఎనిమిది నుంచి పన్నెండు సీట్లు దక్కే అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీకి సున్నా నుంచి ఒక సీటు దక్కే అవకాశం ఉన్నట్టు వెల్లడించింది ఫస్ట్ స్టెప్ సొల్యూషన్స్ సర్వే. ఇక పార్లమెంటు స్థానాలకు సంబంధించి వైసీపీకి పదిహేడు నుంచి ఇరవై ఎంపీ సీట్లు దక్కే అవకాశం ఉంది. ఎన్డీయేకు ఐదు నుంచి ఎనిమిది సీట్లు దక్కే అవకాశం ఉన్నట్టు వెల్లడించింది. tdp కి మూడు నుంచి ఐదు సీట్లు, janasenaparty కి ఒకటి నుంచి రెండు సీట్లు, బీజేపీకి ఒకటి నుంచి రెండు సీట్లు దక్కే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఓవరాల్గా చూసుకుంటే వైసీపీ అధికారంలోకి రాబోతోంది. వైసీపీకి నూట పద్నాలుగు నుంచి నూట ఇరవై నాలుగు సీట్లు రాగా ఎంపీ సీట్లు పదిహేడు నుంచి ఇరవై సీట్లు వస్తాయి. ఇక మహిళలు యాభై ఏడు శాతం వైసీపీకి పట్టం కట్టారు. ఎన్డీయేకు నలభై శాతం, ఇతరులకు మూడు శాతం ఓట్లు వేసినట్టుగా వెల్లడించారు. పురుషులు నలభై రెండు శాతం వైసీపీకి వేస్తే ఎన్డీయేకు యాభై ఒక్క శాతం వేశారు. ఓవరాల్గా చూస్తుంటే వైసీపీకి నలభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం ఓట్ షేరు రాగా ఎన్డీయేకు నలభై ఆరు పాయింట్ ఐదు శాతం ఓట్ షేరు వచ్చింది. మహిళలు పెద్ద ఎత్తున అంటే పదిహేడు శాతం మెజారిటీ మహిళలు వైసీపీకి వేసినట్టుగా అంచనా వేశారు. ఇక కులాలు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీల నుంచి అరవై ఏడు శాతం ఓట్లు వైసీపీకి పడ్డాయి. ఎస్సీ, ఎస్టీ, ముస్లింలు, దూదేకులు, బలహీన ఏవైతే ఉన్నాయో అరవై ఏడు శాతం వైసీపీకే వేశారు. ఇరవై ఆరు శాతం కూటమికి వేశారు. బీసీలు యాభై మూడు శాతం వైసీపీకి, నలభై నాలుగు శాతం కూటమికి వేశారు. బీసీలు కూడా ఇక్కడ మెజారిటీ వైసీపీకి వేశారు. తొమ్మిది శాతం మెజారిటీ బీసీలు వైసీపీకి వేశారు. ఓసీలు వచ్చేసి కూటమికి డెబ్బై నాలుగు శాతం, వైసీపీకి ఇరవై శాతం ఓటింగ్ వేసినట్టు తెలుస్తోంది. ప్రాంతాల వారీగా ఎవరు గెలుస్తారు అనేది చూసుకుంటే ఉత్తరాంధ్రలో Ichchapuram Y C P, Tekkali T D P, Pathapatnam Y C P, Srikakulam Y C P, Amadalavalasa T D P, Narasannapeta Y C P, Etcherla Y C P, Rajam Y C P, Bobbili T D P, Cheepurupalli Y C P, Gajapathinagaram Y C P, Nellimarla Y C P, Vizianagaram Y C P, Palakonda Y C P, Kurupam Y C P, Parvathipuram Y C P, Saluru Y C P, Araku Y C P, Paderu Y C P, Rampachodavaram Y C P, Srungavarapukota T D P, Bheemili T D P, Visakhapatnam East T D P, Visakhapatnam South Janasena, Visakhapatnam north Y C P, Visakhapatnam west Y C P, Gajuwaka T D P, Chodavaram T D P, Madugula Y C P, Anakapalli Y C P, Pendurthi Janasena, Yelamanchili Janasena, Payakaraopeta Y C P, Narsipatnam Y C P. ఓవరాల్గా చూసుకుంటే ఉత్తరాంధ్రలో వైసీపీకి ఇరవై నాలుగు సీట్లు, టీడీపీకి ఎనిమిది సీట్లు, జనసేన పార్టీకి మూడు సీట్లు దక్కుతాయని అంచనా. ఇక గోదావరి జిల్లాల విషయానికి వస్తే Anaparthi Y C P, Rajanagaram Y C P, Rajahmundry city T D P, Rajahmundry rural T D P, Kovvur Y C P, Nidadavolu Y C P, Gopalapuram Y C P, Tuni Y C P, Prathipadu Y C P, Pithapuram Janasena, Kakinada rural Janasena, Peddapuram T D P, Kakinada city T D P, Jaggampeta T D P, Ramachandrapuram Y C P, Mummidivaram Y C P, Amalapuram Y C P, Razole Y C P, Bhimavaram Janasena, Gannavaram Y C P, Kothapeta T D P, Mandapeta T D P, Achanta T D P, Palakollu T D P, Narsapuram Janasena, Undi T D P, Tanuku Y C P, Tadepalligudem Janasena, Unguturu Y C P, Denduluru Y C P, Eluru T D P, Polavaram Y C P, Chintalapudi T D P, Nuzvid Y C P, Kaikaluru Y C P. ఓవరాల్గా గోదావరి జిల్లాల్లో చూసుకుంటే వైసీపీకి పద్దెనిమిది సీట్లు, టీడీపీకి పన్నెండు సీట్లు, జనసేన పార్టీకి ఐదు సీట్లు దక్కుతాయి. గుంటూరు, కృష్ణా జిల్లాల విషయానికి వస్తే Tadikonda T D P, Mangalagiri T D P, Ponnur Y C P, Tenali Janasena, Prathipadu T D P, Guntur west T D P, Guntur east T D P, Macherla Y C P, Gurazala Y C P, Vinukonda Y C P, Sattenapalli T D P, Narasaraopet Y C P, Chilakaluripet T D P, Pedakurapadu Y C P, Vemuru T D P, Repalle T D P, Bapatla Y C P, Parchur Y C P, Addanki T D P, Chirala Y C P, Santhanuthalapadu T D P, Gannavaram T D P, Gudivada Y C P, Pedana T D P, Machilipatnam T D P, Avanigadda Janasena, Pamarru Y C P, Penamaluru Y C P, Tiruvuru Y C P, Vijayawada west Y C P, Vijayawada central T D P, Vijayawada east Y C P, Mylavaram T D P, Nandigama T D P, Jaggayyapeta Y C P. ఓవరాల్గా చూసుకుంటే గుంటూరు, కృష్ణా జిల్లాల్లో పదహారు సీట్లు వైసీపీకి దక్కగా టీడీపీకి పదిహేడు సీట్లు, జనసేన పార్టీకి రెండు సీట్లు దక్కుతాయని అంచనా. ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, కర్నూలు, అనంతపురం, కడప జిల్లాలను గ్రేటర్ రాయలసీమ అంటారు. సో ఈ జిల్లాల్లో Yerragondapalem Y C P, Darsi Y C P, Ongole T D P, Kondepi T D P, Markapuram Y C P, Giddalur Y C P, Kanigiri T D P, Kandukur Y C P, Kavali Y C P, Atmakur Y C P, Kovur Y C P, Nellore city T D P, Nellore rural Y C P, Udayagiri Y C P, Sarvepalli Y C P, Gudur Y C P, Sullurpeta Y C P, Venkatagiri Y C P, Tirupati Y C P, Srikalahasti Y C P, Satyavedu Y C P, Chandragiri Y C P, Nagari Y C P, Gangadhara Nellore Y C P, Chittoor T D P, Puthalapattu Y C P, Palamaner T D P, Kuppam T D P, Rajampet Y C P, Koduru Y C P, Rayachoti Y C P, Thamballapalle Y C P, Pileru Y C P, Madanapalle Y C P, Punganur Y C P, Badvel Y C P, Kadapa Y C P, Pulivendula Y C P, Kamalapuram Y C P, Jammalamadugu Y C P, Proddatur Y C P, Mydukur Y C P, Raptadu Y C P, Madakasira Y C P, Hindupur T D P, Penukonda T D P, Puttaparthi Y C P, Dharmavaram Y C P, Kadiri Y C P, Rayadurgam Y C P, Uravakonda Y C P, Allagadda Y C P, Guntakal Y C P, Tadipatri Y C P, Singanamala Y C P, Anantapuram urban Y C P, Kalyandurg Y C P, Srisailam Y C P, Nandikotkur Y C P, Panyam Y C P, Nandyal Y C P, Banaganapalle Y C P, Dhone Y C P, Kurnool Y C P, Pattikonda Y C P, Kodumur Y C P, Yemmiganur Y C P, Mantralayam Y C P, Dhone Y C P, Adoni Y C P, Aluru Y C P. Greater రాయలసీమలో మొత్తం డెబ్బై నియోజకవర్గాల్లో వైసీపీకి అరవై ఒక్క సీట్లు, టీడీపీకి తొమ్మిది, జనసేనకు జీరో. ఇక్కడ కూటమిని వైసీపీ క్లీన్ స్వీప్ చేసినట్టే. ఇక ఎంపీ స్థానాలు చూస్తే Srikakulam Y C P, Vizianagaram Y C P, Araku Y C P, Visakhapatnam T D P, Anakapalli B J P, Rajahmundry Y C P, Kakinada Janasena, Amalapuram T D P, Narsapuram B J P, Eluru Y C P, Machilipatnam Y C P, Vijayawada Y C P, Guntur T D P, Narasaraopet Y C P, Bapatla T D P, Ongole Y C P, Nellore Y C P, Tirupati Y C P, Chittoor Y C P, Rajampet Y C P, Kadapa Y C P, Anantapuram Y C P, Hindupuram Y C P, Nandyal Y C P, Kurnool Y C P. ఓవరాల్గా చూసుకుంటే పద్దెనిమిది పార్లమెంటు సీట్లు వైసీపీకి దక్కగా టీడీపీకి నాలుగు సీట్లు, జనసేనకు ఒకటి, బీజేపీకి రెండు సీట్లు దక్కే అవకాశం ఉంది. టోటల్ అసెంబ్లీ సీట్లు నూట పంతొమ్మిది వైసీపీకి, యాభై ఆరు కూటమికి దక్కుతాయి. అందులో టీడీపీకి నలభై ఆరు, జనసేన పార్టీకి పది సీట్లు. ఉమ్మడి ప్రకాశం జిల్లా విషయానికి వస్తే ఒంగోలు, కొడేపి, కనిగిరి ఈ మూడు tdp గెలుస్తుంది. మిగిలినవన్నీ వైసీపీ గెలుస్తుందని అంచనా. చూడాలి మరి ఏం జరుగుతుందో.